హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు వర్ణమాల గురించి లైన్స్లలో ఎలా రాయాలో చూద్దాం. తెలుగు వర్ణమాల. ఈ లైన్స్ని డబల్ రూల్ అని అంటారు. దీంట్లో అక్షరాలని రెండు లైన్లు తాకే విధంగా రాయాలి. చూడండి, ఇక్కడ నేను ఎలా రాస్తున్నానో. ఆ పైన లైన్ కింద లైన్ రెండు లైన్లను తాకాలి. ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, రు. ఇక్కడ చూడండి, ప్రతి లెటర్ కూడా పైన కింద లైన్స్ని తాకుతూ ఉన్నాయి. ఏ, ఏ, గుండ్రంగా కుదిరించి రాయాలి. రైటింగ్ చాలా నీట్గా రాస్తే బాగుంటుంది తెలుగు రైటింగ్. I, O, ఓ, ఔ, అం, ఆహా. ప్రతి అక్షరం కూడా లైన్స్ని తాకే విధంగా రాస్తున్నా నేను. చూడండి. క, ఖ, గ, ఘ, ఞ, ఛ, ఛ, జ, ఝ, ఇని.
ఇక్కడ ఈ విధంగా మనం ఫస్ట్ వర్గాలకు అనుకూలంగా రాస్తే పిల్లలకు హయ్యర్ సెక్షన్లో కూడా యూజ్ అవుతుంది. ట, ఠ, డ, ఢ, అన. వర్గాలకు అనుకూలంగా రాయాలి, వర్గాలను విడదీసే విధంగా. త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, యాకి సున్నా పెద్ద గీయాలి. య, ర, ల, వా, షే, ష, స, హ, అల, అక్ష, రౌతి. ఇట్లా ఇవి కా వర్గం, కా వర్గం, చా వర్గం, కచట తపాలు వర్గాలు ఉంటాయి కదా, వాళ్ళకి హయ్యర్ క్లాస్లో ఈజీగా నేర్చుకోవడానికి ఈ విధంగా రాయాలి. Thank you for watching.